యొక్క సభ్యులు, నా యొక్క ఆత్మీయ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మా యొక్క రెండు వేల ఐదు సంవత్సరం నుంచి నేను ఆ యొక్క ఇరవై ఒకటో వార్డు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న సందర్భంగా అక్కడ ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురికి ఇచ్చి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసినటువంటి ఈ బట్టల పంపిణీ కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాల గుండా నేను నా బర్త్డే సందర్భంగా పారిశుద్ధం కార్మికులు ఈ యొక్క వీధులన్నింటినీ పొద్దుగాల ఐదు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం వరకు, మళ్ళా సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళి మళ్ళా సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళి ఐదు గంటల వరకు పనిచేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేది, వాళ్ళ ఆరోగ్యాన్ని అడ్డం పెట్టి మన ఆరోగ్యాలను కాపాడుతున్నటువంటి కార్మికులు వీళ్ళంతా ఎన్నో సందర్భాలలో వాళ్ళందరినీ కూడా ఎంతో కింది స్థాయిలో చూస్తారు సమాజం. కానీ మనందరం కూడా మనల్లాంటి కుటుంబ సభ్యులే వాళ్ళు కూడా అని మనలో అక్కను చేర్చుకొని ఏదో మనకు తోచిన సాయం వాళ్ళకి చేయాలి. అప్పుడప్పుడు వాళ్ళని మన కుటుంబం లాగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి అయినా చెడైనా అనే ఒక మంచి ఆలోచనతోటి నేను ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదు మందికి మనము ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మనందరం కూడా సమాజంలో పారిశుద్ధ్య కార్మికులని వాళ్ళని వేరు చూడకుండా వాళ్ళకు సమాజంలో మంచి గుర్తింపు ఉండాలి. మనందరం కూడా వాళ్ళ ఎమ్మడి వాళ్ళ ఆరోగ్యానికి కానీ, వాళ్ళ స్థితిగతులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు చదువుకోవడానికి మనం తోడ్పడాలని మా రోటరీ క్లబ్ విషయంలో కూడా మేము గతంలో కూడా మీకు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మీ ఇంట్లో ఎవరైనా చదువుకోవడానికి కానీ, మీ ఇళ్లలో ఏదైనా వేరే విషయాలు వచ్చినప్పుడు కూడా కానీ మా రోటరీ క్లబ్ కానీ మాకు కానీ ఏదైనా మీ కుట్టు మిషన్లు కానీ కుట్టుకుంటా ఉన్నా మీ అంటే ఆడవాళ్ళు కానీ మాకు చెప్తే మేము మీకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా మాకు ఒక కుటుంబ సభ్యుల వలె సేవ చేసిరు. దట్టు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఆయన కూడా ఇలాంటి పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు పడిన సందర్భం ఉన్నది. మీరు టీవీలో చూసి ఉండొచ్చు. ఆయన మీరుంటేనే ఈ సమాజం ఇట్లా ఉంటుంది. రాబోయే కాలంలో మిషన్లతోటే ఊపుతున్నాం. ఆల్రెడీ మిషన్లు వచ్చేసినాయి హైదరాబాద్ అక్కడిక్కడ. కానీ మోరీలు తీయాలంటే మా లక్ష్మణ్ గాడు మోరి కిందికి పోయి పండుకొని కూడా తీస్తాడు, ఎవరు తీయలేడు. శంకర్ ఉన్నాడు తీస్తాడు. మా విశ్వబాత్ ఉన్నాడు, ట్రాక్టర్ మీద పొద్దుగాల టేకుల సోమవారంకి వెళ్ళి వస్తాడు. పొద్దుగాల మబ్బుల నాలుగు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటల దాకా మొత్తం చెత్త ఎత్తుకపోతాడు. ఆ చెత్త ఎత్తుతందుకు చాలా కష్టాలు ఉంటాయి. ఆ కష్టం తెలిసినోనికి కష్టం విలువ తెలుస్తుంది. కానీ కష్టం విలువ తెలియనోనికి వాళ్ళు ఏంటని ఒక్కొక్కరు చాలా మంది అలా తిట్టిన సందర్భాలు ఉంటాయి. ఎల్లమ్మ ఈడ ఊపిపోతుంది, గాడికెళ్ళి గాలికి ఆడ వచ్చి మళ్ళీ ఆకులు పడతాయి. వాడు అక్కడ ఏం ఊపింది ఎలా ముక్తలేదని జవాన్ ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తారు, మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తారు. వాళ్ళు చేసి కష్టమంతా పోతుంది. ఐదు నిమిషాల గాలికో గప్పకో ఏదో వచ్చి మళ్ళా పడుతుంది. మళ్ళీ వాళ్ళని తిడతారు. తిట్టిన వాళ్ళు భరించుకుంటూ పని చేసుకుంటూ పాపం పెద్ద జీతాలు ఏం కావు, పదిహేను పదహారు వేలు అంటే ఎక్కువ ఎక్కువ వస్తాయి అలా. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనం కూడా ఒక ఫ్యామిలీ అండగా ఉండాలి. ఉంటాం మేమైతే రోటరీ క్లబ్ నుంచి మీ అందరికి ఎప్పుడైనా అండగా ఉంటామని చెప్తున్నా. ఇంకో విషయం కూడా, మొగోళ్ళు కొంచెం రాత్రిపూట ఇంత తాగి పండుకోరు కానీ మా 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 లేబర్ కూడా మధ్యాహ్నం కొంతమంది తాగి సంసారాలు ఖరాబ్ చేసుకోవద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికి కూడా మేము ఎప్పుడు మా లక్ష్మణ్ ఒకనాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండు. సార్ను పోయినా అడిగిన, ఏం సార్ మా అవును పరిస్థితి అంటే, హైదరాబాద్ తీసుకోమంటున్నా, అలా కొనుక్కొచ్చిండు, దాని జర డౌట్ ఉంది పోయి అన్నాడు. అటు చచ్చిపోతాడు చచ్చిపోతాడు అంటే మళ్ళీ గట్టిగా మూడేళ్ల నుంచి పనే చేస్తున్నాడు. అయితే వాళ్ళకి ఏమైనా అయితే కూడా నేను ఇమ్మీడియట్ నాకు తెలిస్తే వాళ్ళు విలువకున్నా నేనే పోతా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్ ఈఎస్ఐ కానీ అన్నిటికి పోయి నేను తెలుసుకుంటా. ఇక మా హాస్పిటల్ కాడ మా షాప్ కాడికి వచ్చి అయితే మూడు వందలు రెండు వందలు వంద సారు దానికి దీనికి అన్నిటికీ అడకపోతాడు, మళ్ళీ తెచ్చిస్తాడు. ఎంతో ఇక ఆయనకే కాదు దుఃఖం సంగతి. అట్లా అంటే లేబర్ కూడా మన కుటుంబ సభ్యులు లెక్క మా అందరి లెక్క లేదా, మా అందరి లెక్క మేము అందరం కలిసిమెలిసి ఉండి ముందర తీసుకుపోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలని, మీరు కూడా గ్లౌజులు వేసుకొని మాస్కులు వేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. నానా స్థితిగా రేపో బిడ్డ టిఫిన్.